నమస్తే, నా పేరు మనీషా. వాసవి న్యూస్ కి స్వాగతం.
నెల్లూరులోని ది నెల్లూరు ఆర్య వైశ్య బులియన్ మర్చంట్స్ పాన్ బ్రోకర్స్ association కార్యవర్గ ఎన్నికలు పోటాపోటీగా జరుగుతున్నాయి. పోటీలో ఉన్న వాసవి మాత అసోసియేషన్, అమరా మోహన్ రావు వర్గాల మధ్య నువ్వా నేనా అనే తీరుగా ఎన్నికలు సాగుతున్నాయి. నెల్లూరు నగరంలోని రంగనాయకులపేటలో ఉన్న అసోసియేషన్ సమావేశ మందిరంలో ఎన్నికలు ఏర్పాటు చేశారు. 403 సభ్యులున్న కమిటీని దక్కించుకునేందుకు రెండు వర్గాలు సభ్యులను ఆకట్టుకుంటూ విజయాన్ని కాంక్షిస్తున్నారు. రెండు వర్గాలతో పాటుగా మరో ముగ్గురు ఇండిపెండెంట్ సభ్యులు పోటీలో ఉన్నారు. విజయం తమదేనని ప్రధాన పోటీలో ఉన్న కమిటీల నాయకులు వాసవి టీవీ ప్రతినిధితో మాట్లాడుతూ ధీమా వ్యక్తం చేస్తున్నారు.
ఈ నెల్లూరు ఆర్యవైశ్య bullion and pawn brokers elections జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్లో సుమారు అంటే 33 మంది సభ్యులు నిలబడాలా. ఈ 33 మందికి 400 మంది ఓటింగ్ వేయాలా. అటువంటిది ఈరోజు రెండు ప్యానల్గా తయారయ్యి 66 మంది ఓటింగ్లో నిలబడ్డారు. ముగ్గురు వచ్చి ఇండిపెండెంట్గా నిలబడ్డారు. మొత్తం 69 మంది అయ్యారు. ఈ 69 మందిలో 33 మందికే ఓటింగ్ వేయాల. మా 400 మంది వ్యాపారస్తులు కలిసి 33 మందిని ఎన్నుకోవాలా. ఆ ఎన్నుకున్న తర్వాత ఆ ప్యానల్ తయారవుతుంది. ఇది ఈ 3 సంవత్సరాలకు ఒకసారి ఈ ఎలక్షన్ జరుగుతుంది. ఇది ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ మా ఎలక్షను అన్ని విధాలుగా అందరూ సహకరించి ఈ 403 అంగళ్ళోళ్ళు వచ్చి ఓటింగ్ చేసి అందరినీ 33 మందిని ఎన్నుకుంటారు. ఈ మనకు 2 గంటల ఎలక్షన్ ఓటింగ్ శాతం అయిపోతుంది. 2 నుంచి 4 గంటలకి మళ్ళీ ఓటింగ్ లెక్కింపు జరుగుతుంది. ఈ లెక్కింపు ఎంతవరకు అయితే రాత్రి 7 కానీ 8 కానీ లేదా 12 అయినా సరే పూర్తి చేసుకొని ఆ రిజల్ట్ కూడా పూర్తిగా తెలుసుకుంటాము. ఈ ఎలక్షన్ జరపడంలో కూడా చాలా న్యాయబద్ధంగా సరైన క్రమశిక్షణతో జరుగుతుంది. దీనికి మా ఎలక్షన్ జరిపే దానికి ఆడి మన లాయర్స్, ముగ్గురు లాయర్స్ వచ్చి ఈ ఎలక్షన్ అంతా వాళ్ళ చేతుల మీదగానే జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సానుకూలంగా జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను. నా పేరు అమరామోహన్ రావు. నేను ఇప్పటి వరకు ప్రెసిడెంట్గా పనిచేశాను. గత 25 సంవత్సరాల నుంచి నేను ప్రెసిడెంట్గా చేశాను. ఈ ప్యానల్ ఇప్పుడు తయారైన తర్వాత ఇప్పుడు కొత్తగా ప్రెసిడెంట్, సెక్రటరీలు, ఆ కమిటీ కూడా తయారవుతుంది. Thank you.
ఆంజనేయులు. ఈనాడు నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అండ్ పాన్ బ్రోకర్స్కు ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికి 8:30 గంటల నుంచి స్టార్ట్ అయింది. ఈ టయానికి సుమారు 10 గంటల 15 నిమిషాలు అయింది. ఇప్పటి వరకు 170 ఓట్లు పోలయ్యాయి. మా సభ్యులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి ఎండ అనేది కూడా లెక్క చేయకుండా అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మాకు మొత్తం 403 ఓట్లు ఉన్నాయి. ఈ 403 ఓట్ల నుంచి 33 మంది సభ్యులు ఎన్నిక కావాల్సి వస్తుంది. నేను వాసవి మాత ప్యానల్కు అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నాను. నాతోటి మా ప్యానల్లో 33 మంది పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు వచ్చిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగిలిన రావాల్సిన సభ్యులు కూడా త్వరగా వచ్చి మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాము. జై వాసవి.
ఈ రోజు సాయంత్రం కౌంటింగ్ ఉంటుందని, రాత్రి విజేతల వివరాలు వెల్లడిస్తామని ఎన్నికల నిర్వహణాధికారి వాసవి టీవీ ప్రతినిధికి తెలిపారు.
ఇవి ఈనాటి వాసవి న్యూస్ విశేషాలు. చూస్తూనే ఉండండి వాసవి టీవీ ప్రత్యక్ష ప్రసారాలు. మళ్ళీ మరో న్యూస్ బులెటిన్లో కలుసుకుందాం. నమస్తే.